ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ చనిపోతుంది అనుకున్నా. ఓ ఎనభై చెట్లు ఇది ఫస్ట్ ఫస్ట్ ప్లేస్లో ఉండే చనిపోతుంది అనేసి.
ఫస్ట్ ప్లేస్లో ఉండేది. ఆ టైంలో ఇదో ట్వంటీ గ్రామ్స్ వేసిరు. ఈ రెండు మందులు వేసిరా
ట్వంటీ గ్రామ్స్ అట్లా ఫిఫ్టీన్ డేస్లో టూ టైమ్స్ వేసిన. ఈ టూ ఫిఫ్టీ చెట్లే ఫార్టీ సిక్స్ టన్స్ వచ్చింది.
ఫార్టీ సిక్స్ టన్స్ వచ్చింది లాస్ట్.
ఇక్కడ చూడండి కొత్త ఇగురు.
అవును
ఈ అసలు ఈ చెట్టు నార్మల్గా బ బతికి ఉండడమే కష్టం.
అవును.
అలాంటి మళ్ళా చిగురేసి దీని లైఫ్ని మళ్ళా ఇంక్రీజ్ చేశారు. ఇంక్రీజ్ చేశారంటే ఆషామాషి విషయం కాదు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి అంపాపురం గ్రామము, రాప్తాడు మండల కేంద్రము, సత్యసాయి జిల్లాలో ఉన్నాము. ఉమ్మడి అనంతపురం జిల్లా అని చెప్పుకోవచ్చు. ఈరోజు మనతో పాటు వచ్చేసి రైతు వెంకట ప్రసాద్ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి UAL కంపెనీ వారి మందులు వాడినటువంటి రైతు యొక్క అనుభవాల గురించి తెలుసుకుందామని వచ్చాం. గత రెండు మూడు నెలల కిందట మిర్చిలో UAL మందులు అంటే సింగపూర్ బేస్డ్ కంపెనీ అని చెప్పినటువంటి UAL మందులు వాడి రైతులకు నిజంగా వ్యవసాయంలో ఒక చరిత్రాత్మకమైన విషయంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ రైతు వచ్చేసి ఐదు ఎకరాల్లో బత్తాయి తోట సాగు చేయడం జరుగుతుంది. ఈ బత్తాయి తోటలో ప్రధానంగా డైబ్యాక్ సమస్య రావడం వల్ల చెట్లు మొత్తం చనిపోయి రైతులు తోటలు తీసినటువంటి సందర్భాలు కూడా ఎన్నో చూసాం ఈ అనంతపురం జిల్లాలో. అలాంటి సమస్యని ఇక్కడ మనకు ఒక చెట్టు మనకు నిదర్శనంగా కనిపిస్తుంది. ఈ చెట్టు డైబ్యాక్ సమస్యతో కూడుకొని మొత్తం వేరు వ్యవస్థ కోల్పోయి చెట్టు నేలకు వాలి చెట్టు చనిపోయిన పరిస్థితిలో ఈ రైతు వచ్చేసి UAL కంపెనీ వారి ప్రోడక్ట్స్ వాడి కేవలం సంవత్సరంలో రెండు సార్లు వాడితే సరిపోతుందని చెప్పినటువంటి విషయాన్ని ఒకసారి చూద్దామని చెప్పేసి చనిపోయినటువంటి ఈ చెట్టు దగ్గర ఆ UAL కంపెనీ మందులు వాడడం వల్ల మళ్ళీ ఈ చెట్టు పునర్జీవనానికి వ్యవస్థకి తిరిగి రావడంతో పాటు చెట్టు నిండా కాయలు కూడా కనిపిస్తున్నాయి. మరి నిజంగా ఈ యొక్క UAL కంపెనీ వాళ్ళ మందులు ఈ బత్తాయిలో ఏ విధంగా పనిచేస్తున్నాయి, రైతు యొక్క అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బత్తాయి సాగుతున్న రైతులకు UAL కంపెనీ వారి మందులు నిజంగా పనిచేస్తుంటాయా, చనిపోయిన చెట్టుకి ఏ విధంగా తిరిగి పునర్జీవం ఏ విధంగా వచ్చింది, వీళ్ళు ఏ విధంగా UAL కంపెనీ వాళ్ళ మందులు వాడుతున్నారు, వాటి యొక్క ఫలితాల గురించి రైతు మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే వెంకటప్రసాద్ గారు.
నమస్తే సార్.
సార్ చెప్పండి, మీకు బత్తాయి తోట ఇది ఎన్ని సంవత్సరాల తోట ఇక్కడ కనిపిస్తుంది?
ఇది ఇరవై మూడేళ్ళు, ఇరవై మూడు సంవత్సరాలు.
ఇరవై మూడు సంవత్సరాల తోట. మీరు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీకు అనుభవం ఉంది బత్తాయి సాగు పైన?
నాకు సెవెన్ ఇయర్స్. అంతకుముందు మా నాన్న వాళ్ళు చూసుకునేవాళ్ళు, నేను సెవెన్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నా.
అంటే మీ మీ డాడీ వాళ్ళు పెట్టిన తోటనేది, మీ తండ్రి వాళ్ళు పెట్టిన తోట, ఇరవై మూడు సంవత్సరాల తోట మనం ఉన్నది.
అవునవును అవునవును అవునవును.
ఓకే, ఇప్పుడు అసలు ఏంది UAL కంపెనీ వాళ్ళ మందులు అసలు ఫస్ట్ మీరు ఎట్లా తెలుసుకుని మందులు వాడాలి ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
మామూలుగా ఇది ఇట్లా డైబ్యాక్ సమస్య ఉండే, నేను మామూలుగా రెగ్యులర్గా వేరే మెథడ్స్ అన్నీ ఫాలో అవుతా అంటే ఇట్లా వేరే సారాలు ఇట్లా సజెస్ట్ చేస్తే వాటి చూడడం జరిగింది.
ఒకసారి చూద్దాం, వాడి చూద్దాం, వీళ్ళు వచ్చి డైబ్యాక్ సమస్య.
మేము మామూలుగా ఏ వచ్చినా మామూలుగా చూస్తూ ఉంటాం, మనకు చెట్లు ఇంపార్టెంట్ కదా అని అట్లా ఇవి కానీ చూద్దాంలే అని తీసుకొచ్చి ఒక వంద చెట్ల దానా ఎనభై నుంచి వంద చెట్లకి హండ్రెడ్ పర్సెంట్ పోతాయనే చెట్లకే వాటి చూసిన మనకి రిజల్ట్
అవును. అచ్చా, అంటే ఈ చెట్లు డైబ్యాక్ వచ్చి చనిపోతుంది అనే టైంకి ఒకసారి వాడదామని వంద చెట్లకు వాడారు.
వాడదామని చూసిన. వాడుకోండి అంటే మినిమం యాభై చెట్ల దానా చనిపోయేటివి,
అచ్చా, వాడకపోతే యాభై చెట్లు చచ్చిపోతుండే.
మినిమం చనిపోయేటి. ఎందుకంటే కాపు ఫుల్ హెవీగా ఉంది. అట్లా హెవీ కాపు ఉన్నప్పుడు ఈ ఎండ పెరిగే టైంలో ఏమవుతుందంటే ఆటోమేటిక్గా దానికి రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉంటుంది. అట్లా ఈ మన ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ పనిచేసాయి.
అంటే UAL కంపెనీ వాళ్ళ మందులు organic, chemical కాదు అవి.
Organic hundred percent organic, కెమికల్ కాదు.
అంటే మీరు ఎకరాకి ఎన్ని మొక్కలు పెట్టుకుంటారు నార్మల్గా ఇక్కడ బత్తాయి?
ఎకరాకి ఎయిటీన్ ఫీట్ వన్ ట్వంటీ మొక్కలు పెడతాం.
అంటే ఎటు చూసినా పద్దెనిమిది ఫీట్లు, మొక్కకు మొక్కకి సాలుకు సాలుకు ఇట్లా పెడితే ఎకరాకి ఎన్ని మొక్కలు వచ్చినాయి మీకు?
అవునవును, eighteen feet eighteen feet one twenty.
నూట ఇరవై మొక్కలు వచ్చినాయి అన్నట్టు. ఇప్పుడు మీరు ఐదు ఎకరాల్లో వేస్తారు అంటే ఆరు వందల మొక్కలు ఉన్నాయి మీకు.
అవునవును అవును అవునవును.
ఓకే, ఇప్పుడు ఏంది UAL కంపెనీ వాళ్ళ మందులు ఏ విధంగా వాడుకోరు ఫస్ట్ అసలు? ఏంటంటే ఎన్ని రోజుల కిందట వాడిరు అసలు ఈ చెట్లకి?
ఇది మనకి నేను జనవరిలో ఇవి తెలుసుకున్న డల్ అయినాయని. ఎండ ఎప్పుడైతే
మొన్న ఏది రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఫస్ట్ థింగ్ వచ్చి.
డిసెంబర్ దాని వర్షాకాలంలో అంత మనకు అనిపించవు, తెలియవు బాగుండే చెట్టు ఏది బాగాలేని చెట్టు ఏది అని మనకు తెలియవు డైబ్యాక్ చెట్లు. జనవరి నుంచి ఎప్పుడైతే ఎండలు పెరుగుతాయో ఈ లోడ్ ఎక్కువ ఉంటాయి కదా, ఆ చెట్లు అప్పుడే డల్ అయ్యడం స్టార్ట్ అవుతాయి. అట్లా టెన్ డేస్కి ఒకసారి మనకు తెలిసిపోతుంది, అప్పుడే చెట్లు చనిపోయి స్టార్ట్ అవుతాయి. అప్పుడొకటి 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 దాని రెసిస్టెన్స్ పవర్ బట్టి చనిపోతూ ఉంటాయి.
అచ్చా, ఆ టైంలో మీరు తెలుసుకుని మందులు అంటే ఇప్పుడు ఈ చెట్టు మీద మీరు UAL మందులు వాడి దాదాపు ఎన్ని నెలలు అయింది?
ఆ టైంలో ఇది తెలుసుకొని వాడడం జరిగింది.
ఒక ఐదు నెలలు పడుతుందా?
ఫిబ్ ఫిబ్రవరి ఫిబ్రవరి ఫిఫ్త్ వేసిండు వేసిన.
జనవరిలో ఎప్పుడు వాడి? ఫిబ్రవరిలో, ఫిబ్రవరి ఫిఫ్త్కి వేసారు ఒకసారి. అంటే ఎట్లా వేసుకోవాలి మందులు చూపిస్తారు, ఏ మందులు వేసుకోరు అసలు?
ఇవి ఫస్ట్ బయోఫర్ట్ బయో ఈ రెండు బయోఫర్ట్ బయోగ్రో రెండు ఫస్ట్ వాడినా.
ఫస్ట్ వాడారు ఏం పేర్లు? బయో,
బయోఫర్ట్ జైమో బయోఫర్ట్ జైమో బయోగ్రో.
ఈ రెండు మందులు వాడారు.
అవునవును.
ఎట్లా వాడుకోవాలి, డోస్ ఎట్లా వాడుకోవాలని చెప్పారు?
డోసు అంటే పది చెట్టుకి ట్వంటీ గ్రామ్స్ వేసాను.
ఒక చెట్టుకి ట్వంటీ గ్రామ్సే.
ట్వంటీ గ్రామ్సే
నార్మల్గా యూరియాలు, డిఏపీలు, పొటాష్ వేరే మందులు అయితే కిలోలు కిలోలు కేజీన్నర వేస్తారు.
కేజీల్లో వేస్తాం. అవును అవునవును అవునవును twenty grams.
ఇది అంత అవసరం లేదు, just twenty grams per plant.
అది జస్ట్ చూద్దామనే ఉంటాయి, అసలు ఉండ చెట్లు యాభై మినిమం యాభై చెట్లు చనిపోతాయని అనుకున్నా.
స్ప్రేయింగ్ కూడా అవసరం లేదా? ఇది జస్ట్ చెట్టు కాడ వేయాలా?
చెట్టు కాడేసి స్ప్రేయింగ్ కానీ చేసుకోవచ్చు కావాలంటే.
ఓకే, కాకపోతే వీళ్ళు చెట్టు దగ్గర ఏమని చెప్పారు?
మనకి ఆర్గానిక్గా మనకి ఎరువు ఉంటుంది కదా ఆల్రెడీ, ఇది వేసామంటే ఎరువులో ఇంకా బాగా ఆర్గానిక్ మ్యాటర్ అంతా పెంచి.
మీరు ఫిబ్రవరిలో వేసామని చెప్తారు కదా, ఇప్పుడు ఇక్కడ చెట్టు చూస్తే చాలా మంచిగా కనిపిస్తుంది.
అవునవును
ఈ చెట్టు ఏమైనా చనిపోయిన చెట్టు లాగా కనిపిస్తుంది.
అవునవును.
అంటే మీరు ఏ అంటే మందులు వాడకన్నా ముందు చెట్టు పరిస్థితి ఎట్లుండే అప్పుడు?
అంటే ఫుల్ కాయలంతా మెత్తగా డల్ అయింది సార్. ప్లస్ ఇగురు లేవు. అదే బాగుండే చెట్టుకి ఇగురు వస్తుంది జనవరిలో.
అవును అవును.
ఈ బాగలేని చెట్లంతా నేను అబ్జర్వ్ చేసిన, ఇగురు పుట్లే, ప్లస్ ఉండేకాయ కానీ డల్ అయ్యి ఆకంతా నేల చూపు చూస్తాను. అది
అంటే ఈ చెట్టు చచ్చిపోతుంది అనుకోరు మీరు.
ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ చనిపోతుంది అనుకున్నా. ఓ ఎనభై చెట్లు ఇది ఫస్ట్ ఫస్ట్ ప్లేస్లో ఉండే చనిపోతుంది
ఫస్ట్ ప్లేస్లో ఉండేది ఆ టైంలో ఇదో ట్వంటీ గ్రామ్స్ వేసిరు.
ట్వంటీ గ్రామ్స్ అట్లా ఫిఫ్టీన్ డేస్లో టూ టైమ్స్ వేసిన, ఎక్కువ డల్ అయ్యింది.
ఈ రెండు మందులు వేసిరా?
ఓ ఎనభై చెట్లకి వన్ టైం వేసిన, ఓ ఫార్టీ టు థర్టీ చెట్లకి టూ టైమ్స్ వేసా, టూ టైమ్స్ వేసా twenty twenty grams ఫిఫ్టీన్ డేస్ గ్యాప్లో.
టూ టైమ్స్ వేసారు. పదహైదు రోజుల వ్యవధిలో టూ టైమ్స్ ట్వంటీ, ఈ రెండు మందులు twenty twenty grams ఇట్లా వేసేసారు ఫిఫ్టీన్ డేస్ గ్యాప్లో. వేసిన ఎన్ని రోజులకు రిజల్ట్ కనిపించింది?
ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో first time first time వేసిండేటి కొన్ని తిరుక్కుండేటివి ట్వంటీ డేస్లోనే వచ్చినాయి.
twenty twenty
సెకండ్ టైం కానీ ఇంకా తిరుక్కొని ఎక్కువ డల్ అయింటాయి కదా, దానికి టూ సెకండ్ టైం వేసేళ్ళకి మళ్ళీ టెన్ డేస్కే అప్పుడే చిగురు వచ్చే స్టార్ట్ అయింది అది.
చిగురు వచ్చి స్టార్ట్ అయింది. ఈ చనిపోయే చెట్టుకు చిగురు వచ్చేది.
అవునవును. వాటర్ కానీ దానికి ఎక్కువ పెట్టినా, ఈ వాటర్ ఫుల్గా నానిపి మళ్ళీ ఈ మందులు వేసిన.
అంటే మందులు వేసి వాటర్ పెట్టిరా? మళ్ళీ వేరే కూడా ఈ రెండు ఫస్ట్ ఈ రెండు వేసారు ఫస్ట్ డోసు, తర్వాత పదిహేను రోజుల వ్యవధిలో ఇది ఫస్ట్ డోసు, సెకండ్ డోసు ఇవి వేసిరా.
ఫండ్ ఫస్ట్ ఈ రెండు వేసిన, తర్వాత ఈ రెండు వేసిన. అవునవును. సెకండ్
ఇవే అండి. వీటి పేర్లు ఏంటిది?
ఇది జైమో గ్రోవెల్, జైమో బయోటానిక్.
బయోటానిక్.
అవును.
ఇవన్నీ ఏంది అసలు లిక్విడా పొడి రూపంలో ఉంటాయా?
ఇవి పౌడర్ పౌడర్ రూపంలో
పౌడర్ రూపంలో ఉంటాయి. అంటే గ్రాన్యూల్స్ లాగా ఉంటాయి, మొత్తం పౌడర్ లాగానే ఉంటుంది, మొత్తం ఫుల్ పౌడర్ లాగా ఉంటాయి.
పౌడర్ ఫుల్ ఫుల్ పౌడర్ మాత్రం ఉంటాయి
దాన్ని మీరు చెట్టు దగ్గర వేసుకోవాలి, వేసి వాటర్ పెట్టాలి.
చెట్టు దగ్గర. అవునవును. లేదంటే ఫస్ట్ ఫుల్ తడిపేసి మళ్ళీ లాస్ట్లో మనకి నీళ్ళు పెట్టాలి. అప్పుడు దానికి వాటర్ కానీ ఇట్లా చెట్టుకి డైబ్యాక్ చెట్టుకి వాటర్ ఎక్కువ కావాల్సి వస్తుంది. మొత్తం వేరే ఏర్ వ్యవస్థ, ఇవి డ్రిప్ డ్రిప్ సిస్టమ్ కదా, మనకు వర్షం వస్తే అంత ఎట్లా అంటుందో అట్లా చేయాలన్నమాట. చేసి ఇది వేస్తే ఇంకా బాగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.
సార్ నిజంగా రైతులు చూసే వాళ్ళకు కూడా నిజంగా ఏమనిపిస్తుంది అంటే వీళ్ళు ఏదో కంపెనీ వాళ్ళు చెప్తుర్రు చెప్ప చెప్తుర్రేమో అని అనుకుంటారు.
అవును అవును.
నిజంగా అసలు ఇలా నిజంగా కనిపిస్తుంది చూడండి రైతు సోదరులారా. అసలు చెట్టు మనం ఏదో మనం ఏదో మంచి చెట్టు దగ్గర తీసుకుపోయి చిగురు వచ్చిన చెట్టు దగ్గర తీసుకుపోయి మందులు వాడారు కాబట్టి ఇక్కడ రిజల్ట్ వస్తుందని చెప్తలేము. మీ నిదర్శనం ఇక్కడ చెట్టు చనిపోయే పరిస్థితి, ఇక్కడ వేరు వ్యవస్థ కూడా ఏ ఏ మాత్రం చెట్టుకు లేకుండా జస్ట్ సైడ్కి ఒక చిన్న వేరు మాత్రమే కనిపిస్తుంది. అలాంటి చెట్టు పైన ఈ మందులు వాడే రిజల్ట్ కనిపిస్తుంది. నిజంగా ఇది వ్యవసాయంలో ఒక చరిత్రాత్మక విషయంగా చెప్పుకోవచ్చు.
ఇలా అంటే ఇంకా మొత్తం ఎనభై చెట్లు ఉన్నాయి, అన్నీ అన్నీ ఇదే రిజల్టే, అన్నీ ఇట్లే ఇంకా ఆల్మోస్ట్ లాస్ట్ నేల కొరిగి ఇట్లా మొత్తం కాండం అంతా దెబ్బతిని బంకగారి ఇట్లా డైబ్యాక్ చెట్లు అన్నీ ఒకటి ఒక్కో రకమైన డ్యామేజ్ ఉండే.
ఇట్లాంటి ఎనభై చెట్లు ఇదే రిజల్ట్ అన్నీ. అంటే నేల కొరిగిన చెట్లేనా మొత్తం? సార్ మీరు ఏడు సంవత్సరాల నుంచి మీకు అనుభవం ఉందని చెప్తారు బత్తాయి సాగు పైన.
అవునవును అవునవును.
ఈ సమస్య వచ్చినప్పుడు అసలు మిగతా రైతులు ఏం చేసేది అసలు? డైబ్యాక్ వస్తే ఏం చేసేది అసలు?
డైబ్యాక్ వస్తే అదే కొద్దిగా ఒక్కొరు ఒక్కొక్కటి కెమికల్ వేరే అంటే చాలా మంది చనిపోయినాయనే ఇన్నాయి సార్.
ఏమన్నా వేరే మందులు వాడితే అసలు రిజల్ట్ వచ్చేదా, బతికేదా చెట్లు ఏమన్నా?
పులుసు పురుగు అని వచ్చి బంక గారి పులుసు పురుగు వచ్చిన చోట ఆటోమేటిక్గా బంకగానే వస్తుంది. అవి ఆల్మోస్ట్ ఇంకా తిరుక్కునేకి కష్ట చాలా ఇబ్బంది, చాలా కష్టం, వదిలేసుకోవడమే.
కష్టం అన్నట్టుగా డైబ్యాక్ వచ్చిందంటే వదిలేసుకోవడం. ఇంకా నార్మల్గా ఇట్లాంటి సమస్య వచ్చి పోయినాయి అనుకో చెట్లకి, రైతుకి ఏ విధమైన లాస్ ఉంటుంది?
అవును. అంటే కొన్నేళ్ళ నుంచి పెంచింటారు కదా, ఇంకా ఆల్మోస్ట్ ఇంకా కోలుకోవాలనే చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అవును. అంటే ఒక చెట్టు నుంచి నార్మల్గా మంచిగా ఉన్న చెట్టు నుంచి ఎంత దిగుబడి తీసుకుంటారు?
వంద కేజీలు వంద కేజీలు వస్తుంది.
వంద కేజీలు వస్తుంది. అంటే వంద
ఈ ఈ ఈ ఇరవై మూడేళ్ళు అయితే నూరు నుంచి నూట యాభై కేజీలు ఈజీగా వస్తాయి.
ఈ ఇరవై మూడు సంవత్సరాల తోటలో ఒక చెట్టు నుంచి దాదాపు నూరు నుంచి నూట యాభై కిలోల కాయ వస్తుంది.
నూట యాభై కేజీలు. అవునవును.
అంటే ఈ సమస్య వచ్చిందంటే రైతుకు లాస్ అన్నట్టే.
లా
మార్కెట్ ఎట్లా ఉంటుంది? కేజీకి ఎంత పోతుంది రేటు?
కేజీకి అదే థర్టీ టు ఫార్టీ ఫిఫ్టీ అట్లా సీజన్ బట్టి, ఒక్కో సీజన్ ఒకలాగా ఆ దిగుబడి వచ్చేదాన్ని బట్టి మార్కెట్ ప్రైస్ ఉంటుంది.
అంటే ఒక చె ఒక చెట్టు మీద దగ్గర దగ్గర ముప్పై వేలు లాస్ అయినట్టే. ముప్పై రూపాయలు
అంటే మనకి టెన్ ఇయర్స్ కాసి అంతా టోటల్ లెక్కేసి చాలా మనకి చాలా లాస్ కింద లెక్క.
రైతుకు దగ్గర దగ్గర యాభై వేల రూపాయలు లాస్ అయినట్టు చెట్టుకి.
మనం already ten years fifteen years అట్లా వయసుని బట్టి మనం దానికి పెట్టుబడి పెట్టింటాం.
అవును అవును,
మనకి అది లాస్ ప్లస్ మనకి ఇంకో టెన్ ఇయర్స్ వచ్చేది కానీ లాస్ అయ్యేది ఇన్కమ్.
లాస్ అయిపోతుంది. అంటే దాదాపు రైతుకి లక్ష రూపాయల లాస్ని మనం అధిగమిస్తుందన్నట్టు ఈ మందు యుఎల్ కంపెనీ వాళ్ళది.
అవునవును.
ఒక్కో చెట్టును బతికిస్తుంది మళ్ళా.
బతికి అవునవును హండ్రెడ్ పర్సెంట్ అయితే పనిచేస్తాయి. మనకు టైంకి వేసుకోవాలి, కరెక్ట్ టైంకి వేసుకోవాలి పంట.
నార్మల్గా మీరు ఎట్లా ఉంది రేటు చీనీకి, ఎట్లా ఉంది మార్కెట్ పొజిషన్ రైతులకి ఇక్కడ సాగు పద్ధతులలో?
మామూలుగా అయితే బాగుంటుండే. ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కొద్దిగా ఎక్కువ విస్తీర్ణం పెరిగింది, అట్లా కొద్దిగా రేట్లు తక్కువ ఉన్నాయి ఇప్పుడు. దానికి ఏం చేయాలంటే మనము దిగుబడి ఎక్కువ రప్పించుకొని చేసుకుంటాం.
ఇప్పుడు ప్రస్తుతం
ఈసారి అయితే మనది ఎప్పుడు కాయలు అన్ని కాయలు కాసినాయి.
నార్మల్ ఎకరాకి ఎంత దిగుబడి తీస్తే ఎన్ని టన్నులు వస్తుంది?
ఎకరాకి టెన్ టు ఫిఫ్టీన్ టన్స్ తీయచ్చు. ఇది లాస్ట్ ఇయర్ టూ ఫిఫ్టీ చెట్లే ఫార్టీ సిక్స్ టన్స్ వచ్చింది,
పది నుంచి ఫార్టీ సిక్స్ టన్స్ వచ్చింది లాస్ట్ ఇయర్
హైయెస్ట్ అసలు. ఈసారి అంతకంటే ఎక్కువ కాసింది. అదే చూద్దామని, ఒక చెట్టు కానీ చనిపోకూడదని అప్పుడే అనుకుంటే కరెక్ట్ టైంకి వీళ్ళు వెస్టీజ్ ఇది UAL వాళ్ళది కరెక్ట్ టైంకి వచ్చింది.
వచ్చింది. ఇప్పుడు పెంచవచ్చు అన్నట్టు. ఇప్పుడు ఇప్పుడు దీనివల్ల మీకు దాదాపు కొన్ని టన్నులకు దిగుబడి పెరుగుతుంది. ఎందుకంటే చచ్చిపోయే చెట్లు మీరు ఇంతకుముందు అన్నారు వంద చెట్ల వరకు చచ్చిపోతాయని చెప్తారు.
అవునవును,
వంద చెట్లు మళ్ళీ బతికిన
వంద చెట్లకు మనకు పది టన్నులు పోయినా మనకు లాసే కదా.
లాస్ అయినట్టు.
అట్లా
కాబట్టి ఇది రైతుకు బెనిఫిట్ అన్నట్టు ఇప్పుడు.
Benefit hundred percent benefit.
Okay, ఈ రైతులు ఇప్పుడు మీరు ఈ మందులు వాడిరు, సత్ఫలితాలు బాగున్నాయని చెప్తారు. సాటి రైతులకు ఏమని చెప్తారు? వాడొచ్చా? మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బత్తాయి సాగు చేస్తూ చాలా మంది రైతులు ఇబ్బంది పడుతారు. అలాంటి రైతులకు మీరు ఏమని చెప్తారు?
ఇవి హండ్రెడ్ పర్సెంట్ మనం పంట పోయే ముందు ఒకసారి, మళ్ళా డిసెంబర్ వర్షాకాలం అయితేనే ఒకసారి వెళ్తే చాలా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.
కాయలు కూడా ఏ విధంగా ఉంది? కాయ అంటే కాయ క్వాలిటీ ఎలా ఉంది?
కాయ
అంటే ఈ మందులు వేసి చనిపోయే చెట్టుకి మళ్ళీ కాయలు కూడా పట్టినాయి. కాయలు కూడా ఎట్లా ఉన్నాయి, ఎట్లా కనిపిస్తున్నాయి మీకు?
అవునవును, కాయలు కానీ పాలిష్ షైనింగ్ అంతా కానీ బాగా నీట్గా అది అబ్జర్వ్ చేసిన. మామూలుగా ఏం చెట్టుకి దీనికి అప్పుడే కాయ పాలిష్ షైనింగ్ డిఫరెంట్ ఉంది బాగా.
కాయలు వాటర్ వాటర్ కూడా ఎట్లుంది కంటెంట్లో కూడా
లిక్విడ్ శాతం కానీ బాగా సైజ్ వచ్చినాయి అప్పుడే.
సై ఈ వీటికి నార్మల్గా ఉన్న చెట్లకి సైజ్ ఎట్లా ఉంది?
అప్పుడే ఇగో ఈడే చూడొచ్చు చూడ డిఫరెన్స్ దానికి దీనికి కానీ చాలా
అదేమో కొంచెం డార్క్ ఉంది, లైట్ గ్రీన్ ఉంది, కాయ సైజు లావుగా అనిపిస్తుంది కొంచెం.
కాయ సైజ్ ఉంది అప్పుడే. అదే ఏమేది డైబ్యాక్ చెట్టే ఆ సైజు అవి చూడండి, అవన్నీ ఫుల్ సైజ్ వచ్చినాయి.
అవును, చనిపోయిన చెట్టుకి అసలు పనికిరాదన్న చెట్టు.
ఆల్రెడీ నేను చనిపోతాను కొన్ని కాయలు కానీ పీకేసింటే అప్పుడు దగ్గర దగ్గర సుమారు కాయలన్నీ పీకేసింటాయి.
ఇప్పుడు ఈ చెట్టుకి ఎన్ని పట్టినాయి మన కాయలు? యావరేజ్ చనిపోయే చెట్టుకి కూడా ఎన్ని పట్టినాయి?
ఇవి టూ హండ్రెడ్ దానే ఉంటాయి, రెండు వందల కాయలు ఈజీగా ఉంటాయి.
రెండు వందల కాయలు ఉంటాయి దీనికే.
ఆల్రెడీ నేను పీకేసిన కొన్ని చాలా కాయలు పీకేసింటే, వంద కాయల పైన పీకినా.
ఓకే, ఖచ్చితంగా ఇది రైతులకైతే వాడు వాడుకోదా వాడుకో ఏదో కంపెనీ వాళ్ళు చెప్తున్నట్టయితే కాదు కదా.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు రైతులు టూ టైమ్స్. లేదు లేదు కంపెనీ రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది కాబట్టి మనకి, ఎందుకంటే రైతులు వాళ్ళు జెన్యున్గా చెప్పాలి కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు మనస్ఫూర్తినే చెప్తారు. అవును, ఓకే
అట్లే నేను ఫస్ట్ చెక్ చేసి మన రైతులకు చెప్దామని ఇది ఇది ఎక్స్పెరిమెంట్ చేసిండే తోటలో.
చెప్తున్నాను. ఓకే, మరి చూస్తా రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మనకి రైతు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. మరి నిజంగా ఈ బత్తాయి తోటలలో ఈ అనంతపురం జిల్లాలో అయినా సరే, ఇటు కర్నూలు, అటు నల్గొండ జిల్లాలో కూడా ఈ బత్తాయి చీనీగా అనేటువంటి ప్రత్యేక ప్రాంతాలుగా చెప్పుకోవచ్చు. మరి ఈ ప్రాంతాల్లో చాలామంది రైతులు ఇరవై ముప్పై సంవత్సరాల పైగా ఉన్నటువంటి తోటల్లో కూడా ఈ డైబ్యాక్ అంటే సమస్య రావడం వల్ల, వేరుకులు సమస్య రావడం వల్ల, ఈ ఎండిపోయిన చెట్ల వల్ల రైతులు చాలా వరకు లాస్ అవుతున్నారు. రైతు చెప్పినట్టు విధంగానే ఒక్కొక్క చెట్టుకి దాదాపుగా వంద నుంచి నూట యాభై కాయలు పట్టేటువంటి చెట్టు కూడా ఈ రోజు డైబ్యాక్ సమస్య వల్ల నష్టపోవడం వల్ల రైతులకు బా చాలా భారంగా పెరుగుతుంది. ఎందుకంటే ఇరవై ముప్పై సంవత్సరాలుగా దానిపైన పెట్టుబడి పెట్టి దాన్ని పెంచి ఈ సమస్య రావడం వల్ల రైతులు చాలా వరకు లాస్ అయిపోతున్నారు. మరి ఈ సమయంలోనే ఒకసారి చూద్దామని చెప్పేసి UAL కంపెనీ వాళ్ళ మందులు ఇవి పూర్తిగా ఆర్గానిక్, ఎలాంటి కెమికల్స్ కాదు. ఇది భూమి లోపల నుండి సత్వాన్ని పెంచి, భూమిలో నుండి సూక్ష్మజీవుల సంఖ్యను పెంచి, ఆర్గానిక్ కర్బనం శాతాన్ని పెంచి, మొక్కకు కావాల్సినటువంటి రోగనిరోధక శక్తిని పెంచి, చీడపీడల పైన అదేవిధంగా మొక్కలకు కావాల్సిన ఎదుగుదల పైన ప్రభావితం చేస్తున్నాయని చెప్తున్నారు. కాబట్టి ప్రతి రైతు ఈ మందులు
ఎన్పికే ఎన్పికే రిలేటెడ్గానే ఇది డెవలప్ చేస్తుంది సార్. ఆల్రెడీ ఉండేదాన్ని, భూమిలో ఉండేదాన్ని ఎన్పికే మనం ఫర్టిలైజర్ కానీ ఇదే ఆర్గానిక్ మ్యాటర్లో చెట్టుకి ఇచ్చేటట్లు చేస్తుంది.
ఎన్పికే మరి చూస్తున్నారు రైతు మాటల్లోనే ఇంత పరిజ్ఞానం ఉంది కాబట్టి మరి ఖచ్చితంగా ప్రతి రైతు ఈ బత్తాయిలో వచ్చేటువంటి డైబ్యాక్, వేరుకుళ్ళు, ఎండు తెగులు అన్నిటికీ ఇది చర్మగీతం అని చెప్పేటువంటి మందులుగా చెప్పవచ్చు ఏ కంపెనీ వారి మందులు. కాబట్టి మీరు కూడా మీ పంట తోటలలో కూడా ఈ మందులు వాడాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. ఈ యొక్క మందుల యొక్క ధరలు ఇతర సమాచారం కొరకు కూడా మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే మీకు వివరించే అవకాశం ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ డైబ్యాక్ సమస్య పైన ఈ రైతు UAL కంపెనీ వారి మందులు వాడి మంచి ఫలితాలు పొందారు కదా, చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా వచ్చి ఈ ప సమస్య పైన ఈ నివారణ జరగడం వల్ల చూసి కూడా వాళ్ళు సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. మరి ఇక్కడ మనతో పాటు మరో రైతు, చిన్ని రైతు ఉన్నారు. మరి వారిని కూడా అడిగి అసలు నిజంగా ఎట్లా కనిపిస్తున్నాయో కూడా వారి అనుభవాలు కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, చెప్పండి సార్ మీ పేరు?
నమస్తే, నా పేరు మనోహర్ రెడ్డి అండి.
మనోహర్ రెడ్డి. ఎక్కడ సార్ మీ?
మాది బత్తలపల్లి మండలం, గుమ్మలకుంట విలేజ్, పక్కన దగ్గరలో ఊరు.
అంటే మీ పక్క పక్క ఊరు. మీరు కూడా బత్తాయి సాగు చేస్తారా?
అవునండి, బత్తాయి ఉందండి.
ఎన్ని ఎకరాలు ఉంది సార్ మీకు?
నాకు దాదాపుగా ఫిఫ్టీన్ ఏకర్స్ ఉందండి, పదహైదు ఎకరాలు.
మీకు ఒక పదహైదు ఎకరాలు ఉంది. ఏం సార్ ఈ రైతు ఇక్కడ చనిపోయిన చెట్టు పైన కూడా UAL కంపెనీ వాళ్ళు మందులు వాడి రిజల్ట్ కనిపిస్తుంది, మళ్ళీ చచ్చిపోయే చెట్టు కూడా బతికింది, కాయలు కాస్తుంది. ఏంది ఎట్లా అనిపిస్తుంది మీకు ఇది చూస్తుంటే?
అదే అండి, మాకైతే చాలా ఆశ్చర్యం అనిపించిందండి. మేము కూడా మాకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి చీనీలో. ఈ వేరుకులు వ్యవస్థ కానీ, బంక బంక తెగులు కానీ, మరి త్రిప్స్ కానీ, I mean ఇంకా ఇంకో చిన్న ఇంకో కీటకం వచ్చింది, పొలుసు పురుగు.
పులుసు
పులుసు పురుగు
పొలుసు పురుగు దీనివల్ల చాలా డ్యామేజ్ ఉంది మా తోటల్లో అయితే. మా తోటల్లో ఉంది, పక్క తోటలు చాలా మేము అబ్జర్వ్ చేసాం, ఎక్కడ సొల్యూషన్ దొరుకుతుంది, ఎక్కడ సొల్యూషన్ దొరుకుతుంది.
మీ తోటలో కూడా?
కానీ సొల్యూషన్ అయితే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ చూడలే. మేము చాలా తోటలు చూసాం, రిజల్ట్ దొరికితే మేము అదే ప్రయత్నం చేద్దాం, మా తోటల్ని కాపాడుకుందామని. కానీ ఎక్కడ రిజల్ట్ రాలే. ఇక్కడ రిజల్ట్ ఉందని చూడ్డానికి వచ్చాం. ఇక్కడ చూడడం అయితే చాలా ఆశ్చర్యానికి గురి చేసింది మమ్మల్ని. చాలా ఇరవై మూడు చే ఇరవై మూడేళ్ళ చెట్లు ఈ రకంగా రావడం అంటే అసలు చాలా ఆశ్చర్యం అనిపించింది మాకైతే.
ఎట్లా మరి మీ తోటలో కూడా ఇలాంటి సమస్యలు ఉన్నాయా?
ఖచ్చితంగా దీనికంటే ఎక్కువే ఉందండి. మా పొలుసు పురుగు ఉంది, పొలుసు పురుగు ఉంది.
పులుసు పురుగు వచ్చింది కానీ మా మా ఈడుంది, దానికి వేసినాం చాలా తిరుక్కుంది ఆ రోజు.
చూశాను నేను, మీ మీ తోటలో చూశాను అది కూడా. ఇక్కడ దానికంటే ఎక్కువ సమస్యనే వీళ్ళు అధిగమించినారంటే మాది కూడా సాల్వ్ అవుతుందని మా నమ్మకం వచ్చింది ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత.
ఎట్లా మీరు కూడా వాడదామని చూస్తారా ఇప్పుడు ఈ మందులు UAL వాళ్ళే?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికే మేము తిరుగుతున్నాం. ఇప్పుడు మాకు ఇక్కడ మంచి అభిప్రాయం వచ్చింది ఈ ఈ ఫర్టిగేషన్ మీద, అందుకోసం వాడి చూస్తాం హండ్రెడ్ పర్సెంట్ వాడి.
ఖచ్చితంగా మీరు కూడా వాడి చూస్తారు.
ఇక్కడ చూడండి కొత్త ఇగురు.
అవును
ఈ అసలు ఈ చెట్టు నార్మల్గా బ బతికి ఉండడమే కష్టం, అలా అని మళ్ళా చిగురేసి దీని లైఫ్ని మళ్ళా ఇంక్రీజ్ చేశారు.
అవును
ఇంక్రీజ్ చేశారంటే ఆషామాషి విషయం కాదు ఇంత ఏజ్లో.
అవును అవును.
అందుకోసం ఖచ్చితంగా ఇది పనిచేస్తుందని నేను నమ్ముతున్నా.
మీకు కూడా ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ సార్ ఈ చీని బత్తాయి పైన మీకు?
నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి.
మీరు కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. ఈ సమస్య మీరు కూడా గమనిస్తారా?
అవునండి, అవునండి. నేను దాదాపుగా వన్ ఇయర్ నుంచి దీన్ని సమస్య ఎక్కువ గమనించాను అనమాట.
అంటే మీరు ఎన్ని చెట్లను కోల్పోయి ఉండొచ్చు సార్ ఇట్లా ఇట్లా అంటే UAL మందులు తెలియనప్పుడు ఈ సమస్య వచ్చి ఎన్ని చెట్లు కోల్పోయారు?
ఇప్పటికి ఇప్పటికి దాదాపుగా నావి ఒక టెన్ దాకా పోయాయండి.
ఒక పది చెట్లు పోయినాయి.
టెన్ దాకా సెవెన్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ plants పోయినాయి. ఒక టెన్ దాకా ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ చెట్లు పోయినాయి.
ఆపా ఇన్ని చెట్లు కోల్పోయారు మీరు.
దాదాపు. అవునండి, బతుకుతుండింది.
ఒకవేళ మీకు ముందే తెలుస్తుంటే బతుకుతుండేమో.
బ
ఇప్పుడు మీకు పోయిన చెట్లు ఉన్నాయా ఇప్పుడు కూడా మీ తోటలో?
ఉన్నాయండి, ఉన్నాయి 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 హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
దాంట్లో పైన మీరు ప్రయోగం చేస్తారు, చూస్తారు. ప్రయోగం కాదు ఇంకా వాడడమే ఇక.
వాడడమే, ప్రయోగం కాదు, వాడడమే.
ఆల్రెడీ ఈయన ప్రయోగం చేసిండు రైతు.
ప్రయోగం చేశాడు, సక్సెస్ అయ్యాడు కాబట్టి మనం వాడడమే, ఇంకా లేట్ చేసేది ఏం లేదు. ఏంటంటే ఉండేదాలన్నా రక్షించుకుంటాం చనిపోకోకుండా.
అవును. ఎట్లా చుట్టుపక్కల రైతులు, ఈ ప్రాంత రైతులు మోటివేట్ అయ్యే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఈ ప్రాబ్లం అంటే నేను ఒకనే కాదు, చాలామంది రైతులు ఫేస్ చేస్తున్నారు.
సార్ ఎక్కువ వచ్చింది మరి పులుసు పురుగు కానీ
చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
పులుసు పురుగు, బంక తెగులు బాగా వచ్చినట్టుంది.
బంక తెగులు. అవునవును,
అవును, ఆ రెండు బాగా ఎఫెక్ట్ అయిందండి.
ఓకే. ఇంకొకటి రైతులారా మీరు చూడండి, అంటే ఇది ఏదో మనం ఏదో ఫేక్ వీడియో కాదు. ఈ రైతు ఏం చేసిండంటే తెలివిగా ఎక్కడైతే డైబ్యాక్ సమస్య వచ్చిందో ఆ చెట్ల పైన చూద్దాం, ఈ మందులు ఏదో ఇస్తురు వాడదాం అన్నట్టుగా కాకుండా ప్రతి చెట్టుకి ఇట్లా బట్టలు కూడా కట్టడం జరిగింది. అంటే గుర్తుగా ఏ చెట్టుకైతే మనం ఈ మందులు వాడినామో ఆ రిజల్ట్ అసలు వస్తుందా రాదా అని తెలిసే విధంగా ఏ ఏదైతే డైబ్యాక్ వచ్చి సమస్యలు ఉన్నాయో లేదా ఈ మందులు ఏ చెట్టుకు వాడినామో ఆ చెట్టుకి ఇట్లా బట్టలు కూడా కట్టి ఆ బట్టలు కట్టినటువంటి చెట్ల తర్వాత అంటే మనం ఏ చెట్టుకి వేసామో తెలియదు కాబట్టి రైతు కన్ఫ్యూజ్ కాకుండా ఇట్లా బట్టలు గుర్తుగా వేసుకొని మన తర్వాత దానిపైన రిజల్ట్ గమనించే అవకాశం ఉందని రైతు కూడా చెప్తున్నారు.
మనకి రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తెలుసుకునే కోసం వేయని దానికి వేసి ఉండేదానికి డిఫరెన్స్ తెలియదు.
కాబట్టి ఖచ్చితంగా ఈ మందులు రైతులకి ఉపయోగకరమైన మందులుగా కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతులు ఈ సేంద్రియ వ్యవసాయం రానున్న రోజులలో ఖచ్చితంగా మనం భూమిని కాపాడుకోవాలి, నేలను కాపాడుకోవాలి, మట్టిని కాపాడుకోవాలి. అప్పుడైతేనే రానున్న రోజుల్లో వ్యవసాయం ఉంటుంది. కాబట్టి మరి అలాంటి మందులుగా చెప్పుకోవచ్చు యుఎల్ కంపెనీ వారి సేంద్రియ పదార్థాలు, సేంద్రియ మందులు అని చెప్పుకోవచ్చు. ప్రతి రైతు ఇది వాడాల్సిన మందులుగా మనం చెప్పుకోవచ్చు. మనం ఇప్పటివరకు రైతుతో మాట్లాడుతూ అసలు ఈ డైబ్యాక్ సమస్య వచ్చి దాన్ని ఏ విధంగా నివారణ చేసుకోవాలో తెలుసుకున్నాం కదా. అసలు డైబ్యాక్ అనేది ఎందుకు వస్తుంది, డైబ్యాక్ ప్రధాన కారణాలు ఏంది, దాన్ని ఏ విధంగా నివారించుకోవాలి, ప్రస్తుతం చాలామంది రైతులు చెట్లను కోల్పోవడానికి ప్రధాన కారణాలు ఏందన్నటువంటి విషయాలపైన మనకు తెలియజేయడానికి మనతో పాటు వచ్చేసి శాస్త్రవేత్త, Agriculture సైంటిస్ట్ అని చెప్పుకోవచ్చు మంజునాథ్ గారు ఉన్నారు. వీళ్ళు ప్రత్యేకమైన నిపుణులు అని చెప్పుకోవచ్చు ఈ డైబ్యాక్ పైన, అదేవిధంగా రకరకాల డిజీజ్, ఆ పెస్ట్ మేనేజ్మెంట్ పైన. మరి వారిని అడిగి అసలు ఈ డైబ్యాక్ పైన సమస్యని రైతులు ఏ విధంగా ఎదుర్కోవాలో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, అసలు డైబ్యాక్ అనేది ఎందుకు వస్తుంది బత్తాయి తోటలో, రైతులు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి సార్ వీటిపైన?
మనం ముఖ్యంగా చూస్తే ఈ మధ్య వాతావరణ మార్పుల వల్ల, మళ్ళీ chemical organical agriculture chemical agriculture వల్ల సాయిల్లో ఆర్గానిక్ మ్యాటర్ బాగా తగ్గిపోయింది. ఆర్గానిక్ కార్బన్ కర్బన శాతం అంటాం, అది తగ్గిపోయింది. దాంతోపాటు ఈ ఈ వాతావరణ మార్పుల వల్ల ఈ సాయిల్లో ఉండే డిసీజెస్ కూడా పెరిగిపోయినాయి. దీనివల్ల రూట్ రాట్స్ కానీ, అంటే వేరుకుళ్ళు రోగము, ఎండు తెగులు అంటే ఫిజియరం విల్ట్ కానీ, ఈ కొన్ని బ్యాక్టీరియల్ డిసీజెస్ కానీ అన్నీ పెరుగుతున్నాయండి. సో ఈ రాయలసీమలో ప్రధానంగా ఈ బత్తాయి చెట్లు ఈ సంవత్సరం చూస్తే చాలామంది రైతులు అనేక కొన్ని లక్షల చెట్లు ఎండిపోవడం జరుగుతుంది. రైతులు చాలా ఆందోళన చెందుతున్నారు. ఈ విషయంలో నేను సైంటిఫిక్గా చెప్పేదంటే మనకి బత్తాయి చెట్లలో ముఖ్యంగా చూస్తే మనకి వర్షాకాలం వర్షాకాలము ఈ ఒక రెండు మూడు ఫంగస్ ఇన్ఫెక్ట్ అవుతున్నాయి. ఒకటి కొలెటోట్రైకమ్, ఇంకోటి బొట్రిడిప్లాయిడియా, ఇంకోటి ఫైటాప్తరా. అవి ఇన్ఫెక్షన్ అయింటాయి. వర్ష వర్షాకాలంలో చలి ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్ అవుతుంది చెట్టు.
ఓకే.
బత్తాయి చెట్టు వచ్చేపాటికి ఇది హార్డ్ వుడ్, అంటే గట్టి ఈ ఈ వుడ్ కాండము గట్టిగా ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్ స్లోగా
కాండం ఏదైతే ఉంటుందో.
ఎక్కుతుంది అన్నట్టు మొక్క.
ఎక్కుతుంది చెట్టుకి.
ఉమ్.
మనకి ఇమ్మీడియట్గా ఆ చెట్టు పెద్దగా ఉంటుంది కాబట్టి కనిపించదు.
ఉమ్.
అదే ఈ ఎప్పుడైతే మనకి వర్షాలు ఆగిపోయి అదే టైంలో ఫ్లవరింగు మళ్ళీ ఫ్రూట్స్ వస్తుంటాయి.
ఉమ్. ఎండాకాలం.
ఎండాకాలం జనవరి డిసెంబర్ పదిహేను జనవరి వచ్చేపాటికి ఎండ ఎండ పెరుగుతుంటుంది.
ఉమ్. ఉమ్.
అదే టైంలో చెట్టుకి ఎక్కువ న్యూట్రియంట్స్ అవసరం, ఎందుకంటే కాయలు ఉంటాయి కాబట్టి.
అవును. అవును.
అప్పుడు ఎక్కువ చెట్టు ఏం చేస్తుంది ఆటోమేటిక్గా, ఇప్పుడు ఒక తల్లి పిల్లకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది, అంటే చెట్టు కూడా ఫ్రూట్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది.
ఉమ్. అవును. ఉమ్.
ఆ కాయలకి చెట్టులో ఉండే సారము పోషణ పోషకాలన్నీ చెట్టు ఆ కాయలకి పోవడం వల్ల చెట్టు ఆటోమేటిక్గా కొంచెం బలహీనపడుతుంది బలహీనపడుతుంది అట్ the same time ఈ వర్షాకాలము ఈ కొలెటోట్రైకమ్ కానీ బొట్రిడిప్లాయిడియా మళ్ళీ ఫైటోప్తెరా ఇవి ఇన్ఫెక్షన్ అయింటాయి కదా, అవి ఈ ఎండ టెంపరేచరు పెరిగే కొద్దీ ఈ దీని ఉధృత పెరిగి at the same time fruits ఇవన్నీ ఉన్నప్పుడు చెట్టు వీక్ ఉంటుంది కాబట్టి ఇవి అటాక్ అయ్యి చెట్టు వాడబడడానికి స్టార్ట్ అవుతుంది, అంటే విల్టింగ్ స్టార్ట్ అవుతుంది.
ఉమ్. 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 పెరిగి. ఉమ్. అవును. అటాక్ అయిపోతుంది. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా అది అట్లే కంటిన్యూ అవుతుంది. కంటిన్యూ అయ్యి చెట్టు ఒక త్రీ ఫోర్ మంత్స్కి కంప్లీట్గా మూ రెండు మూడు నెలల్లో కంప్లీట్గా ఎండిపోవడానికి కారణం ఉంటుంది.
ఇక్కడ కనిపిస్తున్నట్టుగా మనకి చె- ఇది.
ఇది ఈ చెట్టు చూశారు కదా, ఇది ఈ స సకాలంలో మనం జాగ్రత్తలు తీసుకోవడం వల్ల తీసుకోకు తీసుకోకపోవడం వల్ల ఈ సాయిల్లో ఈ కొలెటోట్రైకము
ఉమ్. కొంచెం ముందరకు రండి సార్.
బొట్రిడిప్లాయిడియా మళ్ళీ ఇవి మళ్ళీ ఫైటాప్తరా ఫైటాప్తరా అంటే గమ్ వస్తుంది, చెట్లకి బంక కారుతుంది, గమోసిస్ అంటారు.
ఉమ్. ఉమ్, ఉమ్. గమ్మోసిస్. అవును.
ఇంకా రైతులు గమనించేది ఈ పులుసు పురుగు అంటున్నారు.
అవును, పొలుసు పురుగు.
పులుసు పురుగు అంటే స్కేల్స్.
అవును.
ఆ స్కేల్స్ కూడా ఈ మన ఈ బత్తాయి చెట్లు బెరడు ఉంది కదా, బెరడు బార్క్ అంటాము, అదే కలర్లో ఉంటాయి.
కాండం మీద. అవును. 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 ఉమ్.
రైతులు గమనించలేకపోతున్నారు.
అవును.
ఆ పులుసు పురుగా అంటే ఆ స్కేల్స్ ఏం చేస్తున్నాయి, ఆ బెరడులో ఉండే రసాన్ని అంతా పీల్చేస్తున్నాయి.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
యాక్చువల్లీ బెరడు నుంచి బెరడు ఏం చేస్తుందంటే ఆకుల నుంచి తయారయ్యే ఆహారము, ఆకుల్లో తయారు ఫోటోసింథసిస్ వల్ల తయారు పత్రహారము అది రూట్స్కి అందిస్తుంది.
ఉమ్. పత్రహరితం. ఉమ్.
అంటే ఈ లవణాలు పోషకాలన్నీ ఈ బెరడు నుంచినే చెట్టులో పైనకి కిందికి వెళ్తుంటాయి అన్నమాట.
ఉమ్, ఉమ్.
ఈ ఈ స్కేల్ ఇన్సెక్ట్స్ అంటే ఈ పులుసు పురుగా ఆ బెరడు నుంచి లాగేయడం వల్ల రసం అంతా బలం అంతా లాగే లాగేయడం వల్ల చెట్టు ఇంకా వీక్ అవుతుంది.
ఉమ్. అవును.
ఆ వీక్ ఇంకా వీక్ కావడము, at the same time fruits ఉండడము, మళ్ళీ ఈ వర్షాకాలంలో ఇన్ఫెక్షన్ అయ్యండి కొలోటోట్రైకమ్ కానీ ఇవన్నీ ఫైటాప్తరా అంటే బంక వచ్చేటివి ఇవన్నీ ఉధృత.
అవును.
ఆ చెట్టు వీక్ అవుతుంది, పులుసు పురుగు నుంచి ఇంకా వీక్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఈ ఇన్ఫెక్షన్ వల్ల ఈ టెంపరేచర్ వల్ల ఉద్రిక్త పెరిగి మొత్తం చెట్టు చనిపోవడానికి కారణమవుతుంది.
ఉమ్. అసలు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి సార్ రైతులు ఇది నివారించుకోవాలంటే?
జ రైతులు ముఖ్యంగా కెమికల్స్ వాడేది తగ్గించాలి, భూమికి ఎస్పెషల్లీ కెమికల్ ఫర్టిలైజర్స్ తగ్గించాలి, దీంట్లో ఆర్గానిక్ కర్బన శాతము పెంచాలి.
ఉమ్. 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 ఉమ్.
ఇంకా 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 జాగ్రత్తలు ఏమంటే మన భూమిలో ఉండే మట్టిలో ఉండే బెనిఫిషియల్ మైక్రోబ్స్ అంటే మనకి ప్రయోజనం చేసే సూక్ష్మజీవుల్ని పెంచుకోవాలి మనము.
ఉమ్. సూక్ష్మజీవులను.
అదే రైతులకు నేను సలహా చేశాను. వాళ్ళు జనరల్గా రైతులు ఆగస్టు ఆ టైంలో బెట్టుకి ఇడుస్తారు ఈ ఫ్లవరింగ్ రావాలని.
అవును. ఓకే.
ఆ బెట్టుకి వచ్చే ఫ్లవరింగ్కి బెట్టు తర్వాత మళ్ళీ నీళ్ళు ఇడుస్తారు కదా, ఆ టైంలో ఖచ్చితంగా మనకి ఆర్గానిక్ మందులు వాడుకోవాలి.
ఓకే.
ఎందుకంటే వర్షాకాలమే ఈ కొలటోట్రైకమ్ కానీ బొట్రై డిప్లాడియా ఇవన్నీ ఈ ఫైటాప్తరా ఇన్ని ఇన్ఫెక్షన్ అయ్యేది. ఉధృత అయ్యేది జనవరి నుంచి అవుతాయి.
అవును అవును.
ఈ పులుసు పురుగు కూడా ఈ నవంబర్ డిసెంబర్లో ఇన్ఫెక్షన్ అయ్యి అవి మళ్ళీ టెంపరేచర్ పెరిగే కొద్దీ అది కూడా పెరుగుతుంది.
ఓకే.
సో రైతులు బెట్టకి ఇడిసి మళ్ళీ నీళ్ళు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఆర్గానిక్ మందులు వాడుకోవాలి.
మందులు వాడుకుంటే చూస్తున్నారు కదా, మరి ఇది మనకి శాస్త్రవేత్త మంజునాథ్ గారు ఇచ్చేటటువంటి సూచనలు. ఖచ్చితంగా రైతులు ఆర్గానిక్ మందులు వాడుకున్నట్టయితే మనకి ఏదైతే డైబ్యాక్, వేరుకుళ్ళు, ఎండు తెగులు వంటి సమస్యలు నివారించుకోవచ్చని మనకి మంజునాథ్ అనేటువంటి శాస్త్రవేత్త గారు తెలియజేస్తున్నారు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో యూఎల్ కంపెనీ వారి మందులు వాడినటువంటి అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి క్లినిక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.